బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగయ్యగుంట గ్రామంలో ఈరోజు ఉదయం నెల్లూరు నుంచి కొత్త వంగల మీదుగా నాగయ్యగుంట వరకు ఆర్టీసీ బస్సు రావడంతో నాగయ్యగుంట వాసులు ఆనందం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలు ఒకటొకటిగా నెరవేరుస్తున్నారు. గ్రామస్తులు అడిగిన వెంటనే మా గ్రామానికి బస్సు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు గ్రామస్తులు. తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ, మా గ్రామానికి బస్సు ఎన్నో సంవత్సరాలుగా బస్సు లేక స్కూల్ పిల్లలు, వృద్ధులు ఎంతో మంది అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే సహకారంతో మా ఊరు వరకు బస్సు రావడం చాలా సంతోషంగా ఉందని గ్రామస్తులు తెలిపారు. గ్రామస్తులంతా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఉప్పు నారాయణ, కోనంకి కృష్ణయ్య, కోడూరు చెంచయ్య, బత్తల హజరత్, దేవళ్ల వెంకటేశ్వర్లు, దేవళ్ల ప్రభాకర్, ఇరువురు చెంచయ్య, బత్తల రమణయ్య, విద్యా కమిటీ చైర్మన్ దేవళ్ల శ్రీనివాసులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బండి పోతుంటే ఆపుతారే.
ఆ ఊరినే కాదు, 50 రూపాయలు పెట్టి పట్టాకండి మీరు.
ఐదు టికెట్లు ఎవరో ఒకరు తీసుకోమన్నా.
ఎక్కడ కొట్టావమ్మా టికెట్?
ఎక్కడికైనా ఏడే మీరు అలా దిగేసిన పదే.
నెల్లూరు కొట్టేయకూడదు, ఇచ్చిన ఇంక మళ్ళీ ఎందుకు రిటర్న్ ఇవ్వడం వాళ్ళకి? ఎవరు అలాగా స్పీడ్ తెచ్చేస్తారు?
ఇంక రేపు నుంచి మళ్ళీ ఫ్రీ ఉంది మొత్తం లేడీస్.
అరే, బస్సులో ఎక్కిన ఆడవాళ్ళకి.
రేయ్, బస్సులో ఎక్కిన వాళ్ళకి.
మా ముందుగా ప్రశాంతమ్మ తల్లికి నమస్కారాలు. మా ఊరికి బస్సు వేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచో ఎదురు చూస్తున్నాం ఈ బస్సు కోసం. మా ఆడవాళ్ళ కష్టాలన్నిటిని అర్థం చేసుకొని మాకు బస్సు వేసినందుకు నీకెంతో ధన్యవాదాలు తల్లి. అట్లాగే మేము నీళ్ళ కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ప్రతిరోజు బిందెలు ఎత్తుకొని బాయిలకి, ట్యాంకర్లకి ఎవరు పోస్తారా, ఎవరు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం తల్లి. అలాగే ఆ నీళ్ళ కొరత కూడా తీర్చి మాకందరికీ మంచి చేసి, మిగతా కొద్ది కొద్దిగా రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు అవన్నీ బాగా చేసి
అవన్నీ వద్దు, నీళ్ళ వరకు ఆపే.
కూడా మాకు ఇచ్చి మా ఆడవాళ్ళ కష్టాలను అర్థం చేసుకొని మా తల్లిగా మమ్మల్ని కరుణించి మా నుండి నడిపించమ్మా. మేమందరం నీకు రుణపడి ఉంటాం, జీవితాంతం రుణపడి ఉంటాం.